గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. Hi friends, welcome back to our channel SaiSupriya's kitchen and vlogs. ముందుగా అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు అండి. నాకు విద్య నేర్పిన గురువులందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఇక ఈ వీడియోలో మనం గురు పూర్ణిమ జరుపుకోవడం ఎలా మొదలైంది, గురువు యొక్క విశిష్టత, గురువుల యొక్క పూజా విధానం, ఇవన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. గురు పౌర్ణమి నాడు ఎవరి ఆరాధ్య గురువుని వాళ్ళు పూజిస్తూ ఉంటారండి. కొంతమంది దత్తాత్రేయ, దక్షిణామూర్తి, సాయిబాబా, ఇలా ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు ఆరాధిస్తారు. ఈ గురు పౌర్ణమినే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారండి. వ్యాస మహర్షి వారు పుట్టినరోజు. గురు పౌర్ణమి యొక్క కథని తెలుసుకోవడానికన్నా ముందు మనం గురు పౌర్ణమి యొక్క విశిష్టతని తెలుసుకుందామండి. గురు పౌర్ణమి ఎందుకు జరుపుకుంటాము? ఆదియోగి ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్త ఋషులకు జ్ఞానబోధ చేస్తాడని శివపురాణం చెబుతుంది. ఈరోజే దత్తాత్రేయుల వారు కూడా శిష్యులకు దత్తచరిత్ర జ్ఞానబోధ చేశారట. ఆది గురువైన వేదవ్యాసుడు అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. వేదాలను 4 భాగాలుగా విభజించి వేదవ్యాసుడయ్యారు. వేదాలతో పాటు మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు రచించారు. వేదవ్యాసుడు ఆయన అందించిన ఆధ్యాత్మిక వారసత్వం కారణంగానే వ్యాసుడిని ఆది గురువుగా కొలుస్తారు. వ్యాసుడు పుట్టినరోజైన ఆషాఢ పూర్ణమి నాడు వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. ఈ రోజునే గురు పౌర్ణమిగా కూడా జరుపుకుంటారు. తమ తమ గురువులను పూజించి వారి ఆశీస్సులను తీసుకుంటారు. ఇక మనిషి పుట్టిన నుండి మరణించేదాకా ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూనే ఉంటారు. అలా మనం నేర్చుకునే ప్రతి అంశం వెనుక గుప్తంగా ఒక గురువు దాగి ఉంటారు. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటే తల్లిదండ్రులంతటి స్థానం గురువులదే. గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా పూజించే సంస్కృతి మనది. గు అంటే అంధకారం, చీకటి అని అర్థం. రు అంటే తొలగించడం అని అర్థం. అజ్ఞానమనే చీకటిని తొలగించి గురువు సాక్షాత్తు బ్రహ్మ అనడంలో తప్పులేదు. అలా చాలామంది హిందువులం తమ తమ గురువులతో జీవితాంతం అనుబంధం ఏర్పరచుకొని ఉంటారండి. ఇది కుటుంబ సంబంధం కూడా తరతరాలకు కొనసాగించవచ్చు. అలా మా అత్తమామల నుండి వచ్చిన గురువులు కూడా మాకున్నారండి. ఇక ఆషాఢ శుద్ధ పౌర్ణిమ, గురు పౌర్ణిమ లేదా వ్యాస పౌర్ణిమ యొక్క ప్రాచీన కథని తెలుసుకుందాం. దీనికి ఒక చక్కని ప్రాచీన కథ ఉందండి. పూర్వం వారణాసిలో ఒక పేద బ్రాహ్మణ దంపతులు ఉండేవారట. ఆ బ్రాహ్మణుని పేరు వేదనిధి, ఆయన సతీమణి పేరు వేదవతి. వీరిద్దరూ ఎల్లప్పుడూ చక్కని ఆధ్యాత్మిక చింతనతో భక్తి జ్ఞానం కలిగి జీవించేవారు.
ఇంకా సంతానం కోసం ఎన్ని నోములు నోచినా, ఎన్ని వ్రతాలు చేసినా ఫలితం లేకపోయింది. ఒకనాడు వేదనిధికి ప్రతిరోజు మధ్యాహ్నం సమయంలో వ్యాస భగవానులు రహస్యంగా గంగానదికి స్నానానికి వస్తూ ఉంటారని తెలుస్తుంది. ఎలాగైనా సరే వ్యాస మహర్షి దర్శనం పొందాలని ప్రతిరోజు 1000 కళ్ళతో వెతకనారంభిస్తాడు. ఈ క్రమంలో ఒకరోజు భిక్షువు రూపం ధరించి దండాధరుడైన వ్యక్తిని వేదనిధి గమనిస్తారు. వెంటనే వేదనిధి వారి పాదాలను పట్టుకుంటారు. ఆ భిక్షువు చీదరించుకొని కసురుకుంటాడు. అయినా సరే పట్టిన పాదాలను మాత్రం విడవకుండా, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస భగవానులని నేను గ్రహించాను, అందుచేతనే మిమ్మల్ని శరణు వేడుకుంటున్నాను అంటారు. కరుణించి వేదనిధికి ఆప్యాయంగా చేరదీసి ఏం కావాలో వరం కోరుకోమంటారు వ్యాస భగవానులు. అప్పుడు ఆ బ్రాహ్మణ వేదనిధి వారు, రేపు నా తండ్రి పితృకార్యం, దానికి తమరు బ్రాహ్మణార్థమై భోజనానికి మా ఇంటికి దయచేయాలని వేడుకుంటాడు. అందుకు అంగీకరిస్తాడు వ్యాసుడు. తర్వాత ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన సతీమణికి గంగానది తీరాన జరిగిన వృత్తాంతమంతా వివరిస్తాడు. మరుసటి రోజు ఉదయమే ఇచ్చిన మాట ప్రకారం వారి గృహానికి వచ్చిన వ్యాసమహర్షిని ఆ దంపతులిద్దరూ సాదరంగా లోనికి ఆహ్వానించి అతిథి సత్కారం చేసి పూజిస్తారు. ఆ తర్వాత దేవతార్చనకు తులసీ దళాలు, పువ్వులు సిద్ధం చేసుకుంటారు. వారి పూజ తర్వాత శ్రాద్ధనిధులు నిర్వహిస్తారు. అటు తర్వాత దంపతులిద్దరూ వ్యాస భగవానునికి సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆతిథ్యానికి ఎంతో సంతోషపడి ఆ మునిశ్రేష్ఠుడు, ఓ పుణ్య దంపతులారా, మీకు ఏం వరం కావాలో కోరుకోమంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణ దంపతులు ఎన్ని నోములు నోచినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా సంతానం కలగట్లేదు అని చెప్తారు ఆ దంపతులు. అందుకు త్వరలోనే మీకు తేజోవంతులు, ఐశ్వర్యవంతులు అయిన 10 మంది పుత్ర సంతతి కలుగుతుందని ఆశీర్వదిస్తారు. ఆ క్రమంలో వేదనిధి, వేదవతి దంపతులు వ్యాసముని అనుగ్రహంతో సుఖ సంతోషాలను పొందుతారు. అలా వేదవ్యాసుల వారు మానవ జాతికి మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని అందించి వెళ్ళారు కాబట్టి ఆయన మానవాళికంతటికి గురువుగా భావిస్తుంటారు. అలా ఆ రోజు నుంచి గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు సమర్పించి వారిని సత్కరించి ఆశీర్వాదం తీసుకుంటే మంచిది అని అంటారు. ఈ విధంగా ఆనాటి నుండి మనం జరుపుకుంటూ వస్తున్నదే ఈ గురు పౌర్ణమి. బాబావారి పూజా విధానం చూస్తూ చక్కగా గురు పౌర్ణమి విశిష్టత, ప్రాచీన కథ విన్నారు కదండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి.